Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం రెవెన్యూ డివిజన్లో జరిగే రెవెన్యూ సదస్సును పగడ్బందీగా నిర్వహించండి. ఆర్డీఓ మహేష్. ధర్మవరం రెవెన్యూ డివిజన్లో గల 7 మండలాలలో ఈ నెల 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు నిర్వహించబడే రెవెన్యూ సదస్సును అధికారులు, సిబ్బంది పకడ్బందీగా నిర్వహించి విజయవంతం చేయాలని ఆర్డీఓ మహేష్ తెలిపారు.
అక్కడ రెవెన్యూ సదస్సులు పెట్టిన తర్వాత అక్కడ జనాలు మాకు తెలియదు, మాకు ఇంటిమేట్ చేయలేదు, అలాంటి పరిస్థితి రానివ్వకూడదు. తర్వాత ప్రెస్కి కూడా ఇవ్వండి, షెడ్యూల్ ఉంది అని చెప్పి ప్రజలకు తెలియజేసేలా చేయండి. లోకల్ మీడియాస్కి కూడా ఏమైనా ఉంటే ఇంటిమేట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. తర్వాత పాంప్లెట్స్ గురించి మనకి చెప్పాల్సి ఉంది, ఇంకా క్లారిటీ రాలేదు. అది వచ్చిన తర్వాత అది కూడా మీకు ఇంటిమేట్ చేస్తాము. పాంప్లెట్స్ కూడా మీరు పంచాల్సి ఉంటుంది. సో ఎస్పెషల్లీ మెయిన్ థింగ్ ఏంటంటే టామ్ టామ్ వేయించండి. ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ అనేది పాస్ చేయాలి. మనకి ఇట్లా రేపు నుంచి సదస్సులు ఉన్నాయి అని చెప్పి పాస్ చేయండి. తర్వాత మీ పరిధిలో ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి తప్పకుండా ఇన్ఫార్మ్ చేయండి. మీ లెవెల్లో, నా లెవెల్లో నేను ఆల్రెడీ ఆనరబుల్ ఎమ్మెల్యేస్కి ఇంటిమేట్ చేశాను. సో మీ లెవెల్లో ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఇంటిమేట్ చేయండి, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. తర్వాత ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ అంటే మనం ఏదైతే క్వాలిటీ డిస్పోజల్ చేస్తున్నామో, చేయబోతున్నామో, దీని మీద సీఎంఓ నుంచి థర్డ్ పార్టీ ఆడిట్ జరుగుతుంది. థర్డ్ పార్టీ ఆడిట్ జరుగుతుంది అంటే మనం ప్రతి డిస్పోజల్ కూడా ఎలా చేస్తున్నాము అని క్లియర్గా వాళ్ళు స్క్రీనింగ్ చేసి ఎవరైతే ప్రాపర్ డిస్పోజల్ చేయలేదో డైరెక్ట్గా వాళ్ళకి మెమో ఇస్తున్నారు. మీకు నిన్న ఒక ప్రొఫార్మా కూడా పెట్టాను. సీఎంఓ నుంచి డైరెక్ట్గా ఎవరైతే క్వాలిటీ డిస్పోజల్ చేయట్లేదో వాళ్ళకి ఏ లెవెల్ ఆఫీసర్ అయినా సరే, ఇంక్లూడింగ్ ఆర్డీఓ, డైరెక్ట్గా they are ready to give memos.
దృష్టిలో పెట్టుకోండి. అందరూ కూడా షెడ్యూల్ అందరికీ ఇంటిమేట్ చేయండి, మీ లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇంటిమేట్ చేయండి. తర్వాత ఆనరబుల్ సీఎం మెసేజ్ కూడా మనకి ఇస్తారు. ఆ సీఎం మెసేజ్ కూడా మనం ఒక 1 or 2 minutes చదివి వినిపించిన తర్వాత సదస్సు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రాపర్గా మీరు ల్యాప్టాప్, కంప్యూటర్, ప్రింటర్ ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. విత్ ప్రాపర్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాల్సి ఉంటుంది. సో మీకు మండలంలో ఒక రెవెన్యూ విలేజే కాబట్టి, అటెండ్ ఒక విలేజే కాబట్టి మీకు ఈ ప్రాబ్లం ఉండదు. కంపల్సరీ ఒక ల్యాప్టాప్, ఒక సిస్టమ్ ప్లస్ ఒక ప్రింటర్ అనేది అరేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు లాస్ట్ టైం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరి దగ్గర కూడా ప్రింటర్ పెట్టుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు మండలానికి ఒక చోట జరుగుతుంది కాబట్టి ఎక్కడో చోట సచివాలయంలోనో ఎక్కడో చోట తెచ్చి ప్రింటర్ అరేంజ్ చేసుకోండి. ఎందుకంటే రిసీప్ట్ జనరేట్ చేయాల్సి ఉంటుంది. ఆ రిసీప్ట్స్ అప్పటికప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి printers, laptop, system with clear good internet కనెక్టివిటీతో ఉన్నటువంటి ఫెసిలిటీ క్రియేట్ చేసుకోండి. తర్వాత ఈ endowment department, forest, Waqf and registration department నుంచి ఆల్రెడీ టీమ్స్ కూడా వేయడం జరిగింది. నా రిక్వెస్ట్ ఆ డిపార్ట్మెంట్స్కి మీ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్, ఆ విలేజ్కి సంబంధించిన రికార్డ్స్ అందరూ కూడా మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని ఏమైనా మనకి ఇష్యూ ఏమైనా వస్తే అక్కడికక్కడే మీ రికార్డ్స్ కూడా వెరిఫై చేసి మీరు క్లారిఫికేషన్ చేస్తే సో రిడ్రెసల్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Other departments, other line departments కూడా తెలియజేస్తున్నాను. సో మీ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్, ఆ పర్టికులర్ విలేజ్ లో పరిధిలో ఉన్నటువంటి రికార్డ్స్ బోత్ అందరూ కూడా ఎండోమెంట్ కానివచ్చు, ఫారెస్ట్, వక్ఫ్, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా తీసుకొని వచ్చి అందుబాటులో ఉంచాలి. That is instructions. అందరూ కూడా అది ఫాలో అవుతారని ఆశిస్తున్నాను.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.